జై సేవాలాల్, జగదంబాయడి సేన రామ్ రామ్ గ్వార్ భాయిన. ఏంటంటే ఇవాళ లంబాడీసి వర్సెస్ గుండియా అంటే కొయ్య వాళ్ళ మధ్యలో కొంతమంది రాజకీయ లబ్ధి కోసం మాకు మాకు చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇట్లాంటి మానుకోవాలి, ఇట్లాంటి మానుకోవాలి. ఇవాళ మా ఓట్లతోటి పరిపాలిస్తున్నారు, లంబాడీల ఓట్లతోటి పరిపాలిస్తున్నారు. ఏ గవర్నమెంట్ అని చెప్పట్లే, ఉన్న గవర్నమెంట్ కావచ్చు, పోయిన గవర్నమెంట్ కావచ్చు, వచ్చే గవర్నమెంట్ కావచ్చు. కానీ దాదాపు అరవై నుంచి యాభై నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని గెలిపించే సత్తా ఉన్న లంబాడీస్ మేము ఉన్నామని మాత్రం గౌరవంగా చెప్తున్నాను. మా ఓట్లతో గెలిచి మేము వర్సెస్ మన కొయ్య అన్నదమ్ములుగా బతుకుతున్నాం. మా అన్నదమ్ముల మధ్య మా గొడవలు పెట్టే కార్యక్రమం దయచేసి చేయవద్దని నేను మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నాను. రెండో విషయం ఏంటంటే మనకి పది పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానన్నారు, దాని మీద మనం అందరం ఫైట్ చేద్దాం. ఇవాళ కొయ్యోడు కానివ్వండి, లంబాడీస్ కానివ్వండి, ఇంకా గోండ్రు కానివ్వండి, ఎరుకుల కానివ్వండి, మనందరం కలిసి మనకి రావాల్సిన పది పర్సెంట్ రిజర్వేషన్ మీద మనం ఫైట్ చేద్దాం. ఇంతేగాని రాజ్యాంగంలో చేసిన దాన్ని ఇవాళ మీరేదో కుల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తే రాబోయే రోజులలో చాలా ఇబ్బందులు అయితేనే మాత్రం దీన్ని సహకరించిన వాళ్ళకి నేను చెప్తున్నా మీ ద్వారా. ఇట్లాంటి వాటికి ఎవరైనా సహకరిస్తే రేపు రాజకీయంగా మనవాడ కోల్పోతారని మాత్రం నేను తెలియపరుస్తున్నాను. మీకు ఒకటి చెప్తున్నా, ఆ రోజు రాజ్యాంగ పరంగానే మాకు ఎస్టీల జాబితాలో తీసుకున్నారు. మేము అడ్డదారిలో రాలేదు, రాజ్యాంగం లేకుండా రాలేదు. పార్లమెంట్లో బిల్లు పాస్ అయింది, రాజ్యసభలో అయింది. పార్లమెంటు రాజ్యసభ అయిన తర్వాత రాష్ట్రపతి ముద్రేసిన తర్వాత మాకు జీవో తయారై మేము గిరిజన లంబాడీలుగా గుర్తించబడ్డాం. అంతేగాని ఇవాళ మీరెవరో తీసేస్తానని మీరెవరో కోర్టుకు పోతునంటే అది అయ్యేది కాదు. అది కనుక ఏదైనా జరగరాని జరిగితే మాత్రం రాష్ట్రంలో ఉన్న మారుమూలంలో ఉన్న లంబాడీ బిడ్డలందరూ మేలుకుంటారు. చట్టారీతి ప్రకారంగానే న్యాయ పద్ధతులనే పోరాడతాం. దీన్ని దీన్ని మాత్రం వదిలిపెట్టమని మాత్రం మీ ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నా. నేను ఏ రాజకీయ పార్టీని విమర్శించట్లేదు, ఏ నాయకుడిని విమర్శించట్లేదు. దయచేసి లంబాడీలని లంబాడీలు తిరగా ఉంచనండి అని మీకు మాత్రం మీ ద్వారా తెలియపరుస్తున్నాను. మేము ఎందుకంటే ఎవరైనా నమ్ముకుంటే చివరి దాకా వారితోటే ప్రయాణం చేస్తాం. మా లంబాడి జాతికి అంత నీతి నిజాయితీ ఉన్న జాతి మాది.
ఎవరిని నమ్మక ద్రోహం చేయం, ఎవరిని మోసం చేయం. కాబట్టి ఇవాళ లంబాడి కొయ్య మేమంతా బాయ్ బాయ్గా ఉన్నాం, మమ్మల్ని బాయ్ బాయ్గానే ఉంచండి, కానీ దీని మీద రాజకీయాలు చేయొద్దు. ఇది కనుక చేస్తే రేపు రాబోయే రోజులలో ఏదో డేట్ మీకు చెప్పట్లేదులే, కానీ దీన్ని మాత్రం పాలేరు నియోజకవర్గంలో జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టే రోజులు మాత్రం దగ్గరలో ఉంటుందని మాత్రం నేను మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను. వారిని చెప్తున్నా, సోయం బాపురావు గారిని, తెల్ల వెంకట్రావు గారిని చెప్తున్నా, మీరు సుప్రీంకోర్టుకి ఎలా వేశారో అలా ఇతర అవ్వండి. మీరు మనం కలుద్దాం, మనం ఫైట్ చేద్దాం, మన రిజర్వేషన్ మీద ఫైట్ చేద్దాం, మనకు రావాల్సిన దా గ్రాంట్ మీద ఫైట్ చేద్దాం, మనకి ఇవ్వాల్సిన ఫండ్స్ మీద ఫైట్ చేద్దాం. ఇంతేగాని మీరు మేము ఈడిపోతే మీరు ఎంత మేము ఎంత అనేది కూడా చూసుకోవాలి. ఇవాళ ఉన్న ట్వెల్వ్ పర్సెంట్లో ఎయిట్ పర్సెంట్ మేము ఉన్నాం, లంబాడీలు ఉన్నాం, మీరు ఫోర్ పర్సెంట్ ఉన్నారు. మేము బయటికి పోతే మీకు వచ్చే రిజర్వేషన్ ఎన్ని, మాకు వచ్చే రిజర్వేషన్ ఎన్ని, అది కూడా బేర్ చేసుకోవాలి. ఇవాళ మినిస్టర్ చేస్తున్నారంటే మీ ఒక్క జనాభా కొయ్య జనాభాను చూసి ఇవ్వలేదు. లంబాడి, ఎస్టీ, కొయ్య ఇవన్నీ కలుపుకుంటేనే మీకు రిజర్వేషన్ ఇచ్చారు. ఇవాళ మీరు మంత్రి పదవి చేస్తున్నారంటే మా జనాభా మీ జనాభా కలిస్తేనే వచ్చింది, మీ జనాభాకి రాలా, మీది మాది కలిపితే వచ్చింది. కాబట్టి నేను దయచేసి చెప్తున్నా, మనం మరొకసారి చెప్తున్నా, అన్నదమ్ములుగా ఉన్నాం, అన్నదమ్ములుగానే ఉందాం. మనకు రావాల్సిన గ్రాంట్ మీద ఎస్టీ గ్రాంట్లు ఎంత రావాలి, మనకి బడ్జెట్ ఎంత పెట్టాలి, దాని మీద ఫైట్ చేయండి. పార్లమెంట్లో అడగండి, అసెంబ్లీలో అడగండి, చాలా ప్రజాప్రతినిధులు గెలిచి ఉన్నారు, దాని మీద ఫైట్ చేయండి. మళ్ళీ మనం కొట్టుకుంటే ఏమొస్తుంది? మనకు రావాల్సిన పది పర్సెంట్ రిజర్వేషన్ మీద ఫైట్ చేయండి, ఫైట్ చేయండి. దాని మీద అసెంబ్లీలో అడగండి, రాజ్యసభలో అడగండి, పార్లమెంట్లో అడగండి, వీటిని ఫైట్ చేయండి. కానీ ఉన్న లంబాడీలని ఏదో లంబాడీ నుంచి తొలగించి ఎస్టీ నుంచి తొలగిద్దామంటాం ఎవరి తరం కాదని మాత్రం నేను మీ ద్వారా తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఎవరి తరం కాదు, ఇది అయ్యేది కాదు. దీని మీద అనవసరంగా ఎవరి పని వాళ్ళు చేసి బతికేటోళ్ళని అందరినీ రెచ్చగొట్టి ఏదో దీని మీద రాజకీయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప నూటికి రెండు వందల పర్సెంట్ మాత్రం ఎస్టీ లంబాడీని తొలగించడం ఎవరి వల్ల కాదు. ఇలాంటి ఏదైనా జరగకపోతే ఢిల్లీలో ఢిల్లీ సెంటర్లో మాత్రం లంబాడీలు మీటింగ్ పెడతాం.
ఆషామాషాగా పెట్టాం మీటింగ్, భారీ ఎత్తున మీటింగ్ పెడతాం. మా రిజర్వేషన్ మేము కాపాడుకుంటాం, మేము ఎస్టీలనే గుర్తిస్తాం, ఎస్టీలనే ఉంటామని మాత్రం మీ ద్వారా తెలియపరచుకుంటున్నా. మరొక్కసారి చెప్తున్నా, పాలేరు నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్న మా లంబాడి సోదరులందరికీ కూడా మీ ద్వారా నేను తెలియపరిచేది ఏంటంటే, ఏ సమస్య వచ్చినా మీరు ఏ పార్టీలోనే ఉండండి, ఏ జెండానా పట్టుకోండి, కానీ ఒక్కసారి మన కులం గురించి ఎవరైనా ఏ కార్యక్రమం చేసినా దయచేసి పాల్గొనాలని మాత్రం మీకు నేను చెప్తున్నా. మీరు జెండాలు వదిలిపెట్టొద్దు, పార్టీలు మారవద్దు, మీరు నచ్చిన కాడనే ఉండండి. కానీ ఒక్కసారి లంబాడి బిడ్డగా మన ఉన్న సమస్యల మీద ఎవరైనా మీరు కూడా రావచ్చు, నేను రావచ్చు, మనకంటే మేధావులు రావచ్చు. ఇవాళ నేను పెద్ద లీడర్ అని చెప్పట్లే, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేటెడ్ ఉన్నారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ చర్చించి మనకున్న రిజర్వేషన్ని మనం కాపాడుకుందామని మీ ద్వారా నేను మన లంబాడి భాయ్ బియాన అందరికీ నేను తెలియపరుస్తున్నా. దీని మీద రాబోయే రోజులలో ఇది ఇటనే కొనసాగిస్తే ఏ లంబాడి బిడ్డ కూడా ఊరుకోడని మాత్రం మీ ద్వారా నేను తెలియపరుస్తున్నా. దయచేసి సోయం బాపురావు గారిని, తెల్లం వెంకట్రావు గారిని, మన ప్రజెంట్ ఉన్న మంత్రి గారు సీతక్క గారిని కూడా చెప్తున్నా మీ ద్వారా, ఇట్లాంటివన్నీ మీరు ఉపసంహరించుకొని మనందరం కూడా బాయ్ బాయ్గా ఉండాలని మీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను. తెలంగాణలో ఉన్న లంబాడి బిడ్డలందరినీ మేధావులతో కూర్చొని చర్చించి న్యాయ పద్ధతిలో హైదరాబాద్లో బహిరంగ సభ కూడా పెడతామనేది మాత్రం మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇటనే ఉంటే పోయినసారి సరూర్ నగర్లో ఒక మీటింగ్ పెట్టాం, దానికంటే డబల్ మీటింగ్ పెట్టబోతున్నాం అనేది మాత్రం మీ ద్వారా నేను తెలియపరుస్తున్నాను.